హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘమాస విశిష్టత గురించి చెప్పుకుందాం. అఘం అంటే పాపం, మా అంటే వద్దు అని అర్థం. అంటే పాపాల్ని పోగొట్టే మాసం ఈ మాఘమాసం. తెలుగు సంవత్సరాలలో 11వ నెల ఈ మాఘమాసం. చంద్రుడు మఖా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి దీన్ని మాఘమాసం అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాఘమాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి యజ్ఞాలు చేసినంత ఫలితం వస్తుంది. ఇంకో విశేషం ఏమిటంటే ఈ మాసంలో ఏ నది నీరైనా గంగా నదితో సమానం. అందుకే ఈ మాసంలో చేసే ఏ నదీ స్నానమైనా సర్వ పాపాల్ని హరించి వేస్తుంది. ఈ మాసంలో మాఘశుద్ధ పంచమి నాడు శ్రీ పంచమి, మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి, మాఘశుద్ధ ఏకాదశి నాడు భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ నాడు ద్వాపర యుగాది, మాఘ బహుళ త్రయోదశి నాడు సావిత్రి కల్పం ప్రారంభం, మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి, ఇంకా వరచతుర్దశి, వరుణ షష్ఠి, భీష్మాష్టమి మొదలైన విశేషమైన పండుగలున్నాయి. మఘం అంటే యజ్ఞం. యజ్ఞయాగాలకి మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ మాఘాధిపత్యంలో క్రతువులు జరిగే మాసం కాబట్టి మాఘమాసమైంది. ఈ మాఘమాసంలో మాఘ స్నానం పవిత్రమైన స్నానంగా భావిస్తారు. పాపాలు పోగొట్టుకోవడానికి నదీ స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయం. మాఘ స్నాన మాహాత్మ్యాన్ని బ్రహ్మాండ పురాణం విశేషంగా చెప్తోంది. మృకండు ముని అతని భార్య మనస్వినుల మాఘ స్నాన పుణ్యఫలమే వారి అల్పాయుష్క కుమారుడైన మార్కండేయునికి మృత్యుభయం తొలగించి చిరంజీవిని చేసిందని పురాణం చెప్తోంది. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు కూడా జనవరి 20 నుంచి మార్చి 30 వరకు సూర్యోదయానికి ముందుగా చేసే స్నానాలు చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయని, ఈ కాలంలో నీరు వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి అలా వేగంగా ప్రవహించే నీటిలో చేసే స్నానం శ్రేష్టమైనదని, అలా ఆ నీటిలో మన అనారోగ్యాలు కొట్టుకుపోతాయని చెప్తారు. ఈ స్నానాలకి అధిష్టాన దైవం సూర్యుడు.
సూర్యుడికి అర్ఘ్యం అంటే ఇష్టం కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ఆనవాయితీ. నదీ స్నానం కుదరకపోతే చెరువులో స్నానం చేయొచ్చు. చెరువులో కుదరకపోతే బావి నీటితో స్నానం చేయొచ్చు. కనీసం అది కూడా లేకపోతే ఇంట్లో అయినా సరే సూర్యోదయానికి ముందుగా చేసే స్నానం వల్ల 6 సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానం 12 ఏళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం దానికి రెట్టింపు ఫలితాన్ని, నదీ స్నానం బావినీటి స్నాన ఫలానికి 4 రెట్లు, మహానది స్నానం 100 రెట్లు, గంగా స్నానం 1000 రెట్లు, త్రివేణి సంగమ స్నానం 10,000 రెట్లు పుణ్యఫలాన్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. స్నాన సమయంలో ప్రయాగని తలుచుకుంటూ స్నానం చేస్తే మంచిది. దివ్యతీర్థాల్లో స్నానం చేస్తే ఇంకా మంచిది. మాఘస్నాన మహత్యాన్ని తెలిపే పురాణ కథ ఒకటి ఉంది. అదేమిటంటే, పూర్వం ఒకసారి రఘువంశ మహారాజైన దిలీపుడు హిమాలయ ప్రాంతానికి వేట కోసం వెళ్ళాడు. అక్కడ ఒక ముని తారసపడి, ఇంకా స్నానం చేయలేదా, మాఘస్నానం చెయ్యి అంటూ హెచ్చరించి ఆ మాఘస్నాన విశిష్టతని కొంత చెప్పి, ఇంకా తెలుసుకోవాలంటే దిలీపుని గురువైన వశిష్ఠుణ్ణి అడిగి తెలుసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. పెద్దల్ని మహర్షుల్ని గౌరవించే దిలీపుడు ఆ ముని చెప్పినట్టుగానే మాఘస్నానం ఆచరించి ఇంకా మాఘమాస మాఘ స్నాన విశిష్టతలను తెలుసుకోవాలనుకుని వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి వినయంగా నమస్కరించి తన కోరికని తెలిపాడు. అప్పుడు వశిష్ఠుడు మాఘస్నాన ప్రత్యేకతని, ఫలితాన్ని వివరించి ఆ దిలీపుడికి ఒక కథ చెప్పాడు. పూర్వం ఒక గంధర్వుడికి శరీరమంతా అందంగా ఆరోగ్యంగా ఉన్న ముఖం మాత్రం చాలా వికారంగా ఉండేది. అది సింహం ముఖమో గాడిద ముఖమో తెలియని ముఖం అన్నమాట. అతడు తనకి సంపద శక్తులు ఉన్నా తన ముఖం మాత్రం వికారంగా ఉంది అని చాలా దుఃఖించేవాడు. ఆ వికారాన్ని పోయే ఉపాయాన్ని చెప్పమని భృగు మహర్షిని అడిగాడు. అప్పుడు భృగు మహర్షి అది అతడి పూర్వజన్మ కర్మ ఫలితంగా వచ్చిందని, అది మాఘమాసం కాబట్టి సూర్యోదయానికి ముందే ఆ నెల రోజులు గంగానదిలో స్నానం చేయమని చెప్పాడు. అందువల్ల అతడి పాపాలు, వాటి వల్ల కలిగే బాధలు కూడా నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు భార్యతో సహా గంగానదిలో మాఘస్నానాలు చేశాడు. అప్పుడు మహర్షి చెప్పిన విధంగానే అతడి పాపాలు పోయి అతడి ముఖం అందంగా తయారయ్యి అతడి బాధ పోయింది. ఈ కథ వినిపించిన వశిష్ఠుడు దిలీపుడికి మాఘ విశిష్టతల్ని ఇంకా తెలిపాడు. ఇదే కథ మాఘపురాణంలో ఇంద్రుడికి సంబంధించినట్లుగా కనిపిస్తుంది. పూర్వం మిత్రవిందుడనే ఒక ముని శిష్యులకి వేదపాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్రా తీరంలో ఆయన ఆశ్రమం ఉండేది. మిత్రవిందుడి భార్య అతిలోక సౌందర్యవతి, మహాపతివ్రత. మిత్రవిందుడు ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ విధుల్ని పాటించేవాడు. అనుకోకుండా ఒకరోజు రాక్షస సంహారం చేస్తూ ఇంద్రుడు దిక్పాలకులు మొదలైన దేవతలతో అటుగా వెళుతూ మిత్రవిందుని భార్యను చూసి మోహించాడు. దేవతలతో కలిసి ఉన్నాడు కదా, అప్పటికి వారితో వెళ్ళిపోయాడు. అయినా ఆమె సౌందర్యాన్ని మర్చిపోలేకపోయాడు. ఆమె మీదనే అతడి మనసు ఉండిపోయింది. ఆమెను ఎలాగైనా పొందాలనుకున్నాడు. మిత్రవిందుడు ఆశ్రమంలో లేని ఒక తెల్లవారుజామున ఆమె కోసం ఆశ్రమానికి వచ్చాడు ఇంద్రుడు. కానీ అదే సమయంలో మిత్రవిందుడు అక్కడికి వచ్చి ఎవరు నువ్వు అని అడిగితే ఇంద్రుణ్ణని గర్వంగా చెప్పుకున్నాడు. ఈ సమయంలో ఎందుకు వచ్చావన్న ప్రశ్నకు మాత్రం ఇంద్రుడు జవాబు చెప్పలేకపోయాడు. అప్పుడు తన దివ్యశక్తితో ఇంద్రుడి భావం గ్రహించి ఆగ్రహించిన ఆ మహర్షి, దుర్మార్గుడా, నువ్వు ఎంతటి వాడివైనా సరే పరస్త్రీని చెడు దృష్టితో చూసిన పాపానికి ఒడిగట్టావు. నీకు గాడిద ముఖం కలుగుగాక, నీకు స్వర్గానికి వెళ్లే దివ్యశక్తులు దివ్యత్వం నశించుగాక అని శపించాడు. పరస్త్రీని చెడు దృష్టితో చూసిన పాప ఫలితంగా తక్షణమే ఇంద్రుడికి దివ్యశక్తులు దివ్యత్వం నశించి గాడిద ముఖం వచ్చేసింది. చెవులు నిక్కబెట్టుకుని భయంకరంగా ఉన్న తన గాడిద ముఖాన్ని చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. గాడిద తల అవడం వల్ల బుద్ధి కూడా మారిపోయింది. గడ్డి ఆకులు తినాలనే కోరిక కలిగింది. అప్పుడు పశ్చాత్తాపం చెంది ఇంద్రుడు తన ఈ పరిస్థితికి చింతించి ఎవరికీ చెప్పుకోలేక కనపడలేక ఒక కొండ గుహలో దాక్కున్నాడు. అలా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంద్రుడు స్వర్గంలో లేకుండా ఎటో వెళ్ళిపోయాడని, దేవతలకి పాలకుడు లేడని తెలిసిన రాక్షసులు మిగతా దేవతల్ని హింసించి జయించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దేవతలంతా స్వర్గాన్ని వదిలి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు.
విష్ణువు వారికి జరిగింది వివరించి ఇంద్రుడు చేసిన ఈ పాపం వల్లే దేవతలందరికీ కష్టాలు వచ్చాయని, పాపం చేసిన వారిని అనుసరించి ఉండేవారికి కూడా కొన్ని కష్టాలు తప్పవని చెప్పాడు. ఇంద్రుడికి శాప విమోచన మార్గం సూచించమని దేవతలు విష్ణువును ప్రార్థించారు. అప్పుడు విష్ణువు మాఘమాస స్నానం వ్రతం చెయ్యమని చెప్పాడు. విష్ణువు ఇంద్రుడు దాక్కున్న గుహని కూడా వారికి చెప్పి ఇంద్రుడితో తుంగభద్రా నదిలో మాఘస్నానం చేయించమని చెప్పాడు. వెంటనే దేవతలు ఇంద్రుని కలిసి విష్ణువు చెప్పినట్లే తుంగభద్రలో మాఘస్నానం చేయించారు. ఆ పుణ్యఫలంగా ఇంద్రునికి పాపం పోయి గాడిద ముఖం కూడా పోయి పూర్వరూపం, శక్తి, దివ్యత్వం వచ్చాయి. మాఘస్నాన ఫలం ఇంతటిది. ఈ కథను బట్టి పరస్త్రీని చెడు దృష్టితో చూస్తే ఎంత పాపమో మనకు అర్థమవుతోంది కదా. స్త్రీలను గౌరవించడం మన భారతీయ సంప్రదాయం. అది అలా ఉంటే మాఘస్నాన పుణ్యఫలాన్ని వివరించే మరో కథ కూడా ఉంది. పూర్వం ఆంధ్రదేశంలో సుమంతుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడి భార్య పేరు కుముద. ఆమె ఎంత ధర్మపరురాలో సుమంతుడు అంత అధర్మపరుడు. అడ్డదారుల్లో ధనం సంపాదించి లోభంతో దాచిపెడుతూ ఉండేవాడు. ఏనాడు దాన ధర్మాలు చేసి ఎరగడు. అంతేకాకుండా దుర్మార్గులతో చేతులు కలిపి వాళ్లతోనే స్నేహం చేస్తూ అనేకమైన దుర్మార్గాలు కూడా చేసేవాడు. ఓ రోజు సుమంతుడు పని మీద పొరుగురికి వెళ్ళాడు. ఆ రోజు బాగా వర్షం కురుస్తూ ఉంది. ఎడతెగకుండా వర్షం పడుతున్న ఆ రోజు ఓ అర్ధరాత్రి సమయంలో అటుగా పోతున్న ఓ ముసలివాడైన సాధువు వానలో తడుస్తూ చలికి తట్టుకోలేక కుముదని బ్రతిమాలి ఆమె ఇంట్లో తలదాచుకున్నాడు. కుముద పెద్దల్ని గౌరవించడం, అతిథి మర్యాదల్ని చేయడం తెలిసిన ఉత్తమురాలు. అందువల్ల ఆ సాధువుకి ఆమె ఆతిథ్యం ఇచ్చింది, పరిచర్యలు కూడా చేసింది. తెల్లవారుజామున ఆ సాధువు హరినామ సంకీర్తన చేసి బయటికి వెళ్ళబోయాడు. కుముద ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. దానికి ఆ సాధువు తాను మాఘస్నాన వ్రతం చేస్తున్నానని, సమీపంలో ఉన్న నదికి స్నానం చేయడానికి వెళుతున్నానని చెప్పాడు. అప్పుడు ఆమె ఆసక్తితో ఆ మాఘమాస వ్రతానికి సంబంధించిన విషయాలన్నీ అడిగి తెలుసుకుంది. ఆ వ్రతం చేసి తను కూడా పుణ్యఫలాల్ని పొందాలనుకుంది. వ్రతం పూర్తయ్యే వరకు సాధువుని అక్కడే ఉండమని కోరింది. ఆ సాధువుతో పాటుగా వ్రతం చేయడం ప్రారంభించింది. కొద్ది రోజులకి ఆమె భర్త తిరిగి వచ్చాడు. వస్తూనే సాధువు ఇంట్లో ఉండడం చూసి అతన్ని బయటికి తరిమేశాడు. మర్నాడు ఉదయమే భర్తని మాఘస్నానానికి రమ్మని అడిగింది కుముద.
పరమ నాస్తికుడు, దైవాన్ని ద్వేషించేవాడు అయిన ఆ సుమంతుడు భార్య మాటల్ని వినలేదు. పైగా హేళన చేశాడు, తిట్టి అవమానించాడు. స్నానానికి వెళ్ళడానికి వీల్లేదని కట్టడి చేశాడు. కానీ కుముద మాఘస్నాన మహాత్మ్యం తెలుసుకుంది కాబట్టి భక్తితో స్నానానికి బయలుదేరింది. అందుకు కోపించిన సుమంతుడు ఆమెను కొట్టడానికి కర్ర తీసుకుని వెళ్ళాడు. అప్పటికే ఆమె నదిలో స్నానం చేస్తూ హరినామ స్మరణ చేస్తోంది. సుమంతుడు కూడా ఆమెను కొట్టడానికి నదిలోకి దిగి కర్రతో కొట్టబోయాడు. ఆమె తప్పించుకోవడానికి ఆ కర్రని తాను కూడా పట్టుకుని మునకలు వేస్తూ ఉంది. ఆమెను పట్టుకోవడానికి అతడు కూడా మునుగుతూ లేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అతడు కూడా మాఘస్నానం చేసినట్టు. చివరికి ఆ సుమంతుడు ఆమెను పట్టుకుని ఇంటికి లాక్కుపోయాడు. చాలా కాలం తర్వాత వారిద్దరూ మరణించారు. దైవభక్తి, దాన ధర్మాలు, మాఘ స్నాన వ్రత పుణ్యాల ఫలితంగా వైకుంఠం నుంచి విష్ణుదూతలు కుముదని తీసుకువెళ్ళడానికి వచ్చారు. అధర్మ ప్రవర్తన, లోభిత్వం, దైవద్వేషం, దూషణ, పరోపకార బుద్ధిహీనత, దుష్టులతో స్నేహం ఈ మొదలైన పాపాలకు గాను యమదూతలు అతన్ని నరకానికి తీసుకుపోయి శిక్షలు వేశారు. కానీ చిత్రగుప్తుడు వారించి అతడు భార్యను కొట్టడానికి వెళ్ళి తెలియకుండా అయినా మాఘస్నానం చేశాడు కాబట్టి అతని పాపాలన్నీ పోయాయని చెప్పి అతన్ని వైకుంఠానికి గౌరవంగా పంపించేశాడు. ఇలా మాఘస్నానం పాపాల్ని పోగొట్టి ఉత్తమగతుల్ని ఇస్తుంది. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే చేసే స్నానం, ఉదయాన్నే చేసే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల్ని భుజించడం అనేవి ముఖ్యమైన కార్యాలు. ఇంకా దానాల విషయానికొస్తే శుద్ధ విధియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు తోచినంత దానం చేయడం పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతల్ని ఉద్దేశించి జరుపుకుంటారు. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘం అంటారు. ఇది చాలా ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నాన, దాన, జపాలకి అనుకూలమైన రోజు. ఈ రోజున సముద్ర స్నానం చాలా మహిమాన్వితమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా స్నానంతో పాటు పూజ చేస్తూ మాఘపురాణం చదివినా విన్నా జన్మజన్మల పాపాలు పోతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో దీపారాధన చేయడం, స్నానం చేయడం, సూర్యనారాయణుణ్ణి ఆరాధించడం విధిగా చేయవలసిన పనులు. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యజ్య మాఘే పాప వినాశన అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానాన్ని ఆచరించాలి.
ప్రతి వారు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడు అర్ఘ్యప్రియుడు కాబట్టి అర్ఘ్యం తప్పనిసరిగా ఇవ్వాలి. ఉపనయనం అయిన వారు మంత్రంతోనూ, కానివారు సూర్యనామాలతోనూ అర్ఘ్యాన్ని ఇవ్వచ్చు. కనీసం ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారమైనా తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుణ్ణి ఆదిత్య హృదయ స్తోత్రంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్య సమస్యల్ని తొలగించి ఆయుర ఆరోగ్యాల్ని కలగజేస్తాడు సూర్యభగవానుడు. మాఘమాసం అనే కాదు, ప్రతిరోజు సూర్యారాధన ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ఇస్తుంది. కాబట్టి సూర్యనారాయణుణ్ణి ఆరాధించాలి. తరువాత భాగంలో మరో విశేష విషయాన్ని గురించి తెలుసుకుందాం. హరి ఓం.